జగన్రెడ్డి సత్తెనపల్లి టూర్లో తన కారు కింద పడి నలిగిపోతూ పోతున్న పెద్దాయన దుస్థితి చూడండి. అభిమానం వెర్రి తలలు వేసి కార్ టైర్ కింద మనిషి తల నలుగుతోంది అని చెప్పినా వినే కండిషన్లో ఎవ్వడూ లేడు. అంతేకాక కార్ టైర్ తలమీదుగా పోయిన పరిస్థితుల్లో ఆ పెద్దాయన్ను రోడ్డు పక్కన పండబెట్టి వెళ్లిపోయారు. కారు కింద పడ్డ సింగయ్యను అమానవీయంగా చెట్ల కింద విసిరేసి వెళ్లిన జగన్ అనుచరులు. వీడియో సాక్ష్యాలు బయటపెట్టిన వైసీపీ కార్యకర్తలు. గత సంవత్సరంలో బెట్టింగ్ కారణంగా మృతి చెందిన నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణకు మొన్న వెళ్తున్న జగన్ మోహన్ రెడ్డి పర్యటన మాదిగ సామాజిక వర్గానికి చెందిన singaiah అనే వైసీపీ కార్యకర్త కూడా అక్కడికి చేరుకున్నారు. జగన్ కాన్వాయ్ వస్తుండగా ఆయనకు అభివాదం చేయాలనే ఉద్దేశంతో singaiah జగన్ కారు వద్దకు వెళ్లారు.
మరిన్ని వీడియోలు విశేషాల కోసం మా ఛానల్ను షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
అదే సమయంలో జగన్ కారు కింద పడిపోయిన సింగయ్యను సుమారు యాభై మీటర్ల దూరం వరకు ఈడ్చుకెళ్లింది.
అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా టచ్ చేయండి.
చుట్టుపక్కల ప్రజలు కేకలు వేసి కారును ఆపమని అరుస్తున్నా కారు ఆగలేదని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. కొందరు కారుకు అడ్డుపడి సింగయ్యను బయటకు తీయగా ఆయన కొన ఊపిరితో ఉన్నారని సమాచారం. ఈ ఘటన తర్వాత జగన్ మోహన్ రెడ్డి సింగయ్యను చూచి తన అనుచరులకు సైగ చేసి కారులోకి వెళ్లిపోయారు. మరింత అమానవీయంగా జగన్ అనుచరులు గాయపడిన సింగయ్యను ఎవరికీ కనిపించకుండా రోడ్డు పక్కన ఉన్న పొదల్లో పడవేసి వెళ్లిపోయారని చెబుతున్నారు. తీవ్ర గాయాలతో రోడ్డు పక్కన పడి ఉన్న సింగయ్యను గుర్తించిన పోలీసులు ఆసుపత్రికి తరలించారు.